ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలండి. ఆ, ఈ దిన వాక్య ధ్యానంగా యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడో వాక్యము, తర్వాత ఆరో వాక్యము, ఏడో వాక్యం చివరి భాగాలు చదువుతాను. జాగ్రత్తగా విందాం. కొన్ని కొన్ని వాక్యాలు చదువుతున్నానండి. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. తర్వాత ఆరో వాక్యం, ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. ఏడో వచనం, మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. ఈ సహవాసం లోకంలో ప్రతి మనిషికి ఎవరొకరు సహవాసం కావాలి, ఎవరొకరు తోడు కావాలి. సహవాసం అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఒకరి స్నేహాన్ని బట్టి వారేంటో చెప్పొచ్చంట. కాబట్టి ఈ సహవాస జీవితం చాలా చాలా ప్రాముఖ్యమైనది. చాలా మంది క్రైస్తవులు అని వాడే వారు నేను దేవునితో సహవాసం చేస్తున్నాను అని అనుకుంటున్నారు. కానీ నువ్వు చేస్తున్న సహవాసం కరెక్టా కాదంటే నువ్వు నడిచే మార్గాన్ని బట్టి నువ్వు చేస్తున్న సహవాసం దేవునితోనా కాదా అనేది నిర్ణయించబడుతుంది. దేవునితో సహవాసం చేయబడుతున్న వారు, చేస్తున్న వారు, వారి యొక్క తర్వాత స్థితి ఏమవుతుందంటే అన్యోన్య సహవాసము గలవారమైన స్థితి వస్తుంది. అన్యోన్య సహవాసం అంటే ఏంటి? సహవాసం అంటే ఏంటి? సహవాసం అంటే జస్ట్ దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నేను కూడా పరిశుద్ధుడిగా ఉండాలని ఆశ, ఆయన గొప్పవాడు కాబట్టి ఆయనతో పాటు నేను కూడా ఉండాలని ఆశ. కొన్ని అభిరుచులు కలవటం వల్ల సహవాసం, ఆలోచనలు కలవటం వల్ల సహవాసం, ఆసక్తి కలవటం వల్ల సహవాసం, ఇష్టత వలన సహవాసం. కానీ అన్యోన్య సహవాసం అలా కాదు, అది లోతైనది, మ్యూచువల్, ఒకరికి ఒకరు, నేను ఆయనతో ఆయన నాతో. నువ్వు ఇప్పుడు దేవునితో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నావు, బట్ ఆయన కూడా నీతో సహవాసం చేయడానికి ఇష్టపడే స్థితి మనకు రావాలి. అటువంటి స్థితి రావాలంటే మనం ఏ స్థితిలో నడుస్తున్నామో చూడగలగాలి. మనం చీకటిలో నడుస్తున్నామా, వెలుగులో నడుస్తున్నామా? వెలుగులో నడిచిన ఎడల దేవునితో అన్యోన్య సహవాసం గలవారు ఈ సంవత్సరం దీవించబడబోతా ఉన్నాం. ఇన్ కేస్ దేవునితోనే సహవాసం చేయకుండానే ఆయనతో సహవాసం చేస్తున్నాం అని చెప్పుకుంటా ఉంటే ఈ విషయం చాలా జాగ్రత్తగా మనం గ్రహించాలి. ఖచ్చితంగా మనం బాటని, మన మార్గాన్ని సరిచేసుకొని దేవుని మార్గంలోనికి వచ్చుదుముగాక, దేవునితో సహవాసం చేయుదుగాక. అటువంటి పరిపూర్ణ సంతోషం మనకు కలుగునట్లుగా మన మనస్సుని దేవుని వైపు త్రిప్పుకొందుముగాక. ఆమేన్.